నీలో ఇంకా ఏదో మహిమ వస్త్రము నువ్వు తాకాలని ఎదురు చూస్తున్నావు, కానీ ఆ వస్త్రాన్ని నువ్వు విడిచిపెట్టట్లేదు, ఆ పాపపు జీవితం విడిచిపెట్టట్లేదు, ఆ పాతపు పద్ధతులను విడిచిపెట్టలేకపోతున్నావు. ఇక నువ్వు మహిమ వస్త్రాన్ని ఎలా పట్టుకోగలుగుతావు? పట్టుకోనే పట్టుకోలేవు. నీవు పాతది విడిచిపెట్టి దేవుని దగ్గరికి రావాలి. నువ్వు ఎప్పుడైతే పాత జీవితాన్ని విడిచిపెడతావో నా దేవుడు నీ బ్రతుకును మారుస్తాడు. నా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క సమస్యలు ఆయన కూడా తోడుగా ఉండి పరిష్కారం చేస్తాడు తప్ప నీవు పాతదైన వస్త్రాన్ని నువ్వు విడిచిపెట్టకుండా దేవుడు మేలు చేయాలనుకోవడం నీ పొరపాటు. అది పాతదిని విడిచిపెట్టేసి దేవుని దగ్గరికి రావాలి. అది ఏ రకంగా అయినా పాత వస్త్రం దేవుని దగ్గరికి వస్తే ఆయన మహిమ వస్త్రాన్ని అంటుకునే భాగ్యాన్ని కలుగు చేస్తాడు. Praise the lord. దావీదు కుమారుడా, నాకు కళ్ళు చూపు లేదయ్యా, ఇదిగో ఈ రోజున నేను నిన్ను చూడాలని అనుకుంటున్నాను, నిన్ను చూడాలని నేను ఆశ కలిగి ఉన్నాను. లోకము కూడా పుట్టిన కాడ నుండి నాకు లోకం ఎలా ఉండిద్దో నాకు తెలియదు, కానీ నీవు అద్భుతాలు చేస్తావని విశ్వాసం కలిగి ఉన్నాను. నువ్వు మేలు చేస్తావని నా జీవితంలో నేను తెలుసుకున్నాను. కాబట్టి నువ్వు ఎలాగైనా మేలు చేసే దేవుడివి, నువ్వు ఎలాగైనా నాకు మాదిరి చూపించే దేవుడివి, కాబట్టి నేను నిన్ను చూడాలి. ఈ రోజున నేను నీ ముఖము చూడాలి. నేను సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు తండ్రి. గుడ్డివాడిని నాకు ద్రోవ చూపించేవాడు ఎవరు లేరు. దిగజారిపోయిన పరిస్థితులలో, దిగజారిపోయిన అప్పుల ఊబిలో నాకు ఇంకా త్రోవ చూపించేవాడు ఎవరూ లేరు. దేవుడు నాకు అన్యాయము చేశాడని నీవు అనుకుంటున్నావు, కానీ దేవుడు అన్యాయము చేసే దేవుడు కాదు. నువ్వేదైతే కోల్పోయావు, నువ్వేదైతే నాశనం అయిపోయావు, ఏ దాంట్లోనైనా నీవు ఏదైతే ఏ యొక్క పరిస్థితుల గుండా నువ్వు దిగజారిపోతున్నావో, ఇదిగో నా దేవుడు నీకు చెయ్యిస్తున్నాడు, పట్టుకో. ఇగో గట్టిగా పట్టుకో దేవుని చెయ్యి. దేవుని చేయి విడిచిపెట్టమాక. ఎవరో ఏదో చెప్పారని నువ్వు అన్ని పద్ధతులు పాటించమాక. ఇదిగో దేవుణ్ణి చూసే పట్టుకో, గట్టిగా పట్టుకో దేవుని చేయి. దావీదు కుమారుడానన్నుదాటిపోకు, దావీదు కుమారుడు నాకు చూపునివ్వని అడిగినప్పుడు నమ్ముతున్నావా? ఈ రాత్రి నువ్వు నమ్ముతున్నావా ఈయనే నిజమైన దేవుడని? నీవు నమ్ముతున్నావా ఆ శోధ నుండి దేవుడు తప్పించగలడని? నీవు నమ్ముతున్నావా అప్పుల ఊబి నుండి, ఆ కష్టతరమైనటువంటి పరిస్థితి నుండి ఏదైతే కోల్పోయానో ఇక నాకు దగ్గరికి రాదని అనుకుంటున్నావా? ఇదిగో మరలా నీకు ఇస్తున్నాడు దేవుడు, మరలా నిన్ను వృద్ధి చేస్తున్నాడు, మరలా ఆత్మతో నింపబోతున్నాడు, మరలా ప్రార్థనతో దేవుడు నింపబోతున్నాడు.
ఇదిగో దేవుడి చేయి నీకు ఎదురుగా ఉంది. దేవా, నా చేయి పట్టుకోండి తండ్రి, నన్ను ముందుకు నడిపించు. ఆ గుడ్డివాడు చూపు పొంది ఏం చేశాడో తెలుసు? అద్భుతం ఇది. యేసుని వెంబడించాడు. చూపు వచ్చింది కదా అని చెప్పేసి సినిమా చూడడానికి వెళ్ళలేదు. చూపు వచ్చింది కదా అని చెప్పేసి బంధువుల్ని, తల్లిదండ్రులు చూడడానికి వెళ్ళలేదు. చూపు వచ్చిన వెంటనే ఇదిగో ఈయనే నాకు చూపునిచ్చింది, ఈయనే నా పరిస్థితి మార్చింది, ఈయనే నా బ్రతుకును మార్చింది, నా పిల్లల జీవితాలను మార్చింది ఈయనే, నన్ను అప్పులను నడిపించింది ఈయనే, నన్ను శోధనను తప్పించింది ఈయనే, ఇదిగో ఎన్నో పరిస్థితిని దారి చూపించింది ఈయనే, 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 ఈయన తప్ప నాకు వేరే ఎవ్వరు నాకు లేరు. ఈయన చెయ్యే పట్టుకుంటా. ఎంతోమంది నన్ను ఎగతాళి చేయని, ఈయన చెయ్యే పట్టుకుంటా నేను. ఈ రోజున మనం అందరము కూడా యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, చెడుతనమును విసర్జించిన వారిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు దేనికి భయపడుతున్నావు? దేవునికి భయపడాలి. దేవుడంటే భయపడాలి నువ్వు, ఇంక ఎవ్వరి మనుషులకు భయపడద్దు తల్లి. రెండు చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో మనం అందరము కూడా దేవుడనే భయం ఉంటే మన లోకంలో అపవాదిగాడు ఎవ్వడు ఏమీ చేయలేడు. దేవా, నీకు నాకు నీ భయం కావాలి తండ్రి. ఈ రోజున ఒక నిబంధన చేసుకోండి, నీకు నేను భయపడతాను, నీ వాక్యానికి లోబడతాను. సమస్తము కోల్పోయినటువంటి యోబు మరలా రెండంతలుగా పొందుకున్నాడు అంటే ఇది యెహోవా ఇచ్చిన, యెహోవా తీసుకెళ్ళను, యెహోవా దేవునికి స్తుతి కలుగునుగా. కానీ ఒక్క మాటతో దేవుడు మనిషిని కదిలిచ్చేశాడే. ఇగో బర్తలోమయి దావీదు కుమారుడిని గట్టిగా కేక వేసినప్పుడు దేవుడే వచ్చాడే, వచ్చి స్వస్థత కలుగు చేశాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను ముట్టునుగాక. నిన్ను నన్ను ఈ రోజున ఏ మనోనేత్రమైతే మూసుకుపోయిందో, ఏ దారైతే మూసుకుపోయిందో, ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావో, దేవుడు వాటన్నిటిని కూడా సరళము చేయబోతున్నాడు. దేవుడు నీ పరిస్థితిని విశాలపరచబోతున్నాడు. దేవుడు.